ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ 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 నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మధురానగర్ విజయవాడ బాపూజీ రోడ్లో ఉన్న ఈ నా నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాత మాట్లాడుతున్నాను. భక్తులందరికీ అమ్మవారి ఆశీస్సులు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంపదలు ఇవ్వాలని కోరుకుంటూ మీ నాగలక్ష్మి మాత. ఇది ద్వారకా తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్న విగ్రహాలు నేను మీకు చూపిస్తున్నాను. ఈ విగ్రహాలు ద్వారకా ఏలూరు దగ్గర ఉన్న ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి చిన్న తిరుపతిగా కొలవబడుతుంది, పిలువబడుతుంది. ఈ ద్వారకా తిరుమలలో ఈ మండపంలో స్వామివారి ఎదురుగా ఈ విగ్రహాలను అమర్చబడి ఉన్నాయి. ఈ విగ్రహాలు మీ అందరికీ చూపించటం అనేది జరుగుతుంది. ఒక్కొక్క విగ్రహము ఒక్కొక్క రీతిలో ఉన్నాయి చూడండి. ఈ విష్ణుమూర్తి విగ్రహము, ఈ విష్ణుమూర్తిని కళ్ళతో చూసినట్లుగా ఎలా కనిపిస్తుందో స్వామివారు కనుల విందుగా ఉన్నారు. ఈ స్వామివారు ఆదిశేషుడు పడగపై పడగ విప్పి స్వామివారిని చేస్తూ ఉన్నారు చూడండి. అక్కడ నుండి పైకి వచ్చిన తర్వాత వకుళాదేవి అన్నప్రసాదశాల ఉంటుంది. ఈ అన్నప్రసాదశాలలో సాయంత్రం నాలుగు గంటల వరకు భోజనం ప్రసాదం పెడతారు. వచ్చిన భక్తులందరికీ రుచికరమైన ప్రసాదాన్ని అందజేస్తున్నారు. ద్వారకా తిరుమలలో కూడా ఈ అన్నదానం అనే అనేది ఉన్నది. నిత్య అన్నదానముగా సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. ఈ తిరుపతిలో మండపం, ఈ మండపం నుంచి లోపలికి వెళితే స్వామివారికి దర్శనం కోసం వెళ్ళవలసి ఉంటుంది. ఈ స్వామివారి దర్శనంకి ఈ మండపంలోంచి లోపలికి వెళ్ళి అక్కడ నుంచి దర్శన భాగ్యం చూసుకోవటానికి బాగుంటుంది. విగ్రహాలతో వెంకటేశ్వర స్వామి దగ్గర విష్ణుమూర్తి విగ్రహాలతో ఏనుగులతో ఏం చేసి ఉన్న ఈ విష్ణుమూర్తి ఎంత విష్ణు శంకు చక్రాలతో అందముగా కనిపిస్తున్నారు. ఇక్కడ ఈ బా ఈ తిరుపతి దగ్గర పిల్లలు, వాళ్ళు చిన్న చిన్న పిల్లలు వాళ్ళందరూ చూడండి ఎంత ముచ్చటగా కోలాటకం నేర్చుకుంటున్నారు. కోలాటకం వేస్తూ నేర్చుకొని ఈ తిరుపతి స్థానంలో కోలాటం వేయటానికి వచ్చారు. అమ్మకి కోలాటం ఎలా నేర్చుకోవాలో చూపిస్తున్నారు పిల్లలు. సంతోషంగా అమ్మని అమ్మవారి ఎంతో సంతోషంగా ఆనందిస్తున్నారు. వీళ్ళందరూ స్వామివారి దగ్గర కోలాటకం వేయటానికి వచ్చి ఉన్నారు. ఈ చిన్న చిన్న పిల్లలు వారి దగ్గర ఉన్న కోలాట కర్రలతోటి కోలాటకంతో వేసి
అమ్మవారి ఆశీస్సులు అన్ కోరుకున్నారు. క్రిందకి దిగి వచ్చిన తర్వాత మండపం
అక్కడి నుంచి స్వామివారి
ఇది కనిపిస్తుంది. కిందకి దిగి కింద ఉన్న ఈ గోపురాలను చూడండి.
స్థానం నుంచి దర్శనానికి వెళ్ళే ద్వారం దగ్గర,
గోపురాలు అందంగా తీర్చిదిద్ది ఉన్నాయి.
లోపలికి వెళ్ళే ద్వారం దగ్గర
ఈ ఈ గోపురం దగ్గర మిగతా భక్తుల కోసం ఎదురు చూడటం అనేది జరుగుతుంది.
అమ్మ
ఈ గోపురం నుంచి లోపలికి వెళితే వెంకటేశ్వర స్వామి దర్శనార్థం వెళ్ళటానికి దారి ఇది.
స్థానం దగ్గర నిలబడి ఉన్నారు. మిగతా భక్తుల కోసం ఆగి ఉన్నారు. వారి రాకతో లోపలికి వెళ్ళి దర్శనార్థం
వెంకటేశ్వర స్వామి దగ్గరికి దర్శనార్థంకి వెళ్ళే మండపంలో వివిధ రకాల
స్వామివారిని చూసేందుకు ఈ స్థానంలో ఉన్న
శిల్పాలతో అమర్చబడి ఉన్న
విగ్రహాలన్నింటినీ ఒక్కొక్కటి
ఈ ఈ వరాహస్వామి చూడండి.
చూసుకుంటూ
ఈ విగ్రహాలు ఒక్కొక్కటి విష్ణుమూర్తి విగ్రహంతో, వరాహస్వామితో, ఇంకా మిగతా విగ్రహాలతో అన్నీ నరసింహస్వామి విగ్రహంతో
సంతోషంగా మనసు ప్రశాంతంగా ఆనందిస్తున్నారు. ఈ ద్వారకా తిరుమల క్షేత్రంలో ఇక్కడ ఉన్న నరసింహస్వామి విగ్రహం, ప్రతి ఒక్క విగ్రహం
ఇక్కడ శిల్పాలతోటి అందంగా మార్చబడి కన్నుల విందుగా కనిపిస్తుంది.
అందంగా కోలాహలంగా
చుట్టుప్రక్కల పచ్చని వాతావరణముతో విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడిగా ఉండి ఇక్కడ పైన మండపం పైన పుష్పాలతోటి అలంకరించబడి
కనిపిస్తున్నాయి. సుందరంగా ఈ విష్ణుమూర్తి అందమైన ఈ విగ్రహాలు పైన
అంత దేదీప్యమానంగా ఉంది.
రంగులతో ఉన్న పద్మాలతో, చుట్టుప్రక్కల విగ్రహాలతో ఈ మండపం చాలా అందంగా తీర్చిదిద్ది ఉంచారు.
వెంకటేశ్వర స్వామి ఆలయంకి లోపలికి వెళ్ళే దారిలో ఉన్న ఈ మండపం ఈ మండపం దగ్గర భటుడు అంటే సేవకుడుతో
ఈ మండపంలో భటుడు కూడా అక్కడ
లోపలికి ఆహ్వానిస్తూ కనిపిస్తున్నాడు.
విగ్రహాలు తోటి ఉన్నారు.
ఆహ్వానంతో లోపలికి వెళ్ళటానికి ముందుగా ఉన్న దారి ఇక్కడ.
పైన ఉన్న విగ్రహాలతో
ఈ మండపం పైన వివిధ రకాల దేవతామూర్తులతో మండపం పైన విగ్రహాలు ఉన్నాయి.
అందముగా ఉన్న శిఖరాన్ని చూస్తూ సందర్శించడం జరుగుతుంది.
ఈ దేవతామూర్తుల విగ్రహాలను చూసుకుంటూ ఈ లోపలికి ఇదే దారిగా లోపలికి వెళ్ళవచ్చు.
ఈ సందర్శనంలో స్వామివారి మండపం ముందు అమ్మ కనిపిస్తున్నారు.
ఈ దేవతామూర్తుల విగ్రహాల శివద్వారం నుంచి లోపలికి వెళ్ళే దారి
ఈ విష్ణుమూర్తి విగ్రహాలతో దేదీప్యమానంగా వెలుగుతూ
ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా.
సుందరంగా శ్రీ మహావిష్ణువు విగ్రహం
పచ్చని చెట్లతోటి,
రకరకాల
అందమైన శిల్పాలతోటి ఈ దేవతామూర్తులని చూస్తున్నారు కదా.
దేవతామూర్తులతో కనిపిస్తున్న ఈ విగ్రహాలన్నీ సుందరంగా కని.
ఇది ఇవన్నీ ద్వారకా తిరుమలలో ఉన్న విగ్రహాలు మా విగ్రహాలు ఈ విధంగా అమర్చబడి ఉన్నాయి. ఈ అమెరికాలో ఆదిశేషుడిపై ఉన్న కృష్ణుడు చూడండి, ఆదిశేషుడిపై ఉన్న ఈ ఆదిశేషుడిపై శ్రీకృష్ణుడు నిలబడి ఉన్నాడు. ఈ ఆదిశేషుడు అమ్మను చాలా ఈ ఆదిశేషుడి మధ్య సూర్యు సూర్యుడు కిరణాలతో లోపలికి వస్తున్నాడు. చాలా అందంగా సూర్యకిరణాలతో చూపిస్తున్నాను చూడండి. ఈ లోపలికి ఈ మండపం లోపలికి సాయంత్రం నాలుగు గంటలయింది. నాలుగు గంటలకి లోపలికి వస్తున్న సూర్యకిరణాలతో సూర్యుడు దేదీప్యమానంగా వెలుగుతున్నాడు. ఆ సూర్యకిరణాల నుంచి మండపంలోకి ఏ విధంగా వస్తున్నాయో చూడండి. ఇది తీయటం జరిగింది. సూర్య ఈ సూర్యకాంతితో, చల్లని వాతావరణంతో ఈ మండపాలతో చూడండి, నాలుగు దిక్కులా ఉన్న గోపురాలతో తిరుపతి అంతా మిగతా భక్తులు రావటం జరిగింది. నాలుగు దిక్కులుగా ఉన్న మండపాలతో కలిసి ఉన్నాయి. ఈ ఈ గోపురంతో తూర్పు గోపురంగా పిలువబడుతుంది. ఈ శిల్పాలు ఈ గోపురం చుట్టూతా వివిధ భంగిమలతో శిల్పాలు అమర్చబడి ఉన్నాయి. ఇది ధ్వజస్తంభము. పక్కల నాలుగు గోపురాలు చూడండి కనిపిస్తున్నాయి కదా. గుడి లోపల బయట ఉన్న పద్మనాభ స్వామిని చూడండి. ఈ పద్మనాభ స్వామి ఎంత అందంగా శిల్పి చెప్పుకోబడి ఉన్నారు. ఈ పద్మనాభ స్వామి తన శయనం మీద. ఇది పైనున్న శివలింగము. ఈ శివలింగానికి అభిషేకము అందరూ చేసుకోవచ్చు. ఈ అభిషేకంతో ఈ అభిషేక ప్రియుడైన ఈ శివుడు అందరికీ కోరిన వరాలని ఇస్తాడని ప్రతి ఒక్కరూ ఈ శివలింగానికి అభిషేకం చేసుకుని, ఈ అభిషేకం చేసుకున్న తర్వాత ఈ అభిషేకం చేస్తున్న ఈ శివలింగానికి స్వామివారికి ఈ శివలింగానికి అభిషేకం ఇస్తున్నాం. అక్కడ దీపాలు వెలిగించుకోవచ్చు. దీపాలు వెలిగించి దీపం శివలింగాన్ని అభిషేకించుకొని నాగలింగ పూలతోటి స్వామివారు కనిపిస్తున్నారు. ఈ నాగలింగ పూలు చాలా ప్రీతిపాత్రమైంది స్వామివారికి. ఇక్కడ అభిషేకిస్తున్నప్పుడు స్వామివారు ఒక నాగలింగ పువ్వుని ఇచ్చారు. దాన్ని తీసుకుని రావటం అనేది జరిగింది. ఇక్కడ దీపాలు అమ్మవారు కూడా దర్శనం చూపిస్తున్నాము. దర్శించుకోండి, ఈ అమ్మవారిని దర్శించుకోండి. అష్టైశ్వర్యాలు అని ప్రసాదిస్తుంది, ఆయురారోగ్యాలు. ఈ ధ్వజస్తంభం, ఈ ధ్వజస్తంభాన్ని కూడా మీరందరూ దర్శించుకోవచ్చు. ఇది గుడిద్వారం శిఖరంలో ఇది కుంకుళ్ళమ్మ తల్లి దగ్గర ఉన్న శిఖరం. కుంకుళ్ళమ్మ తల్లి అమ్మవారి గుడి శిఖరం దగ్గర మీకు చూపించడం.